నేను మోనార్క్ ను, నన్ను ఎవరు ఏమి చేయలేరు అనే నైజం ఆ ఖాకీది. ఉన్నతాధికారులన్న ఎవరన్నా ఏం చేస్తారు, మా అంటే చేస్తారు అంతే తప్ప ఏం అవుతుంది అనే వైఖరి. ఇక పోలీస్ స్టేషన్ కి గాని బయట గాని ఎవరైనా ఏదైనా పని మీద వెళ్తే మాత్రం వ్యంగ్యంగా మాట్లాడడం ఆయన తీరు. ఆ తీరే ఓ దొంగతనం కేసులో పట్టుకొచ్చిన యువకుడి కాళ్లకు బేడీలు వేసి ఉన్న తీయకుండా వెట్టిచాకిరి చేయించిన వీడియో ఆయన కొంపముంచింది. ప్రస్తుతం ఆ వీడియో వైరల్ గా మారింది. మరి నూతనంగా బాధ్యతలు స్వీకరించిన పోలీస్ బాస్ ఎలాంటి చర్యలు తీసుకుంటారో ప్రస్తుతానికి ప్రశ్నార్థకంగా మారింది. పూర్తి సంఘటన వివరాలు ఈ విధంగా ఉన్నాయి. నిజామాబాద్ పోలీస్ కమిషనరేట్ పరిధిలోని బోధన్ పట్టణ పోలీస్ స్టేషన్ పరిధిలో హెడ్ కానిస్టేబుల్ గా ఇటీవల కాలంలో పదోన్నతి పొందిన గంగాధర్ అనే హెడ్ కానిస్టేబుల్ బైకు దొంగతనం కేసులో పట్టుకొచ్చిన దశరథ్ అనే యువకునికి కాళ్లకు బయట బేడీలు వేసి పోలీస్ స్టేషన్ ఆవరణ శుభ్రం చేయించిన ఘటన వీడియో వెలుగులోకి వచ్చింది. అయితే 1998వ బ్యాచ్కు చెందిన గంగాధర్ ఆది నుండి నిర్లక్ష్య ధోరణి, ఖాకీ అనే అహంకార వ్యాఖ్యలు, ఎవరేం చేస్తారనే విధంగా మాట్లాడతారని ఆరోపణలు ఉన్నాయి. తోటి మిత్రులతో సైతం విచిత్రంగా మాట్లాడుతాడని ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. అయితే గతంలో నవీపేట్ పోలీస్ స్టేషన్, నిజామాబాద్లోని 1వ టౌన్ పోలీస్ స్టేషన్లో అప్పట్లో స్టేషన్ హౌస్ ఆఫీసర్గా విధులు నిర్వర్తించిన నాగం రవీందర్ కానిస్టేబుల్గా విధులు నిర్వర్తించినట్టు తెలిసింది. మరియు 4వ టౌన్ పోలీస్ స్టేషన్లో విధులు నిర్వర్తించాడు. ఇటీవల కాలంలో హెడ్ కానిస్టేబుల్గా పదోన్నతి పొందినట్టు సమాచారం. ఇక ఆయన తీరు మారలేదని మరింత పిచ్చి రేగిపోయినట్టు ఈరోజు జరిగిన ఘటనే నిదర్శనంగా కనబడుతుంది. బైక్ చోరీ కేసులో అనుమానితుడిగా తీసుకొచ్చిన బోధన్ మండలం బెల్లాల్ గ్రామానికి చెందిన దశరథ్ అనే వ్యక్తిని బైక్ చోరీ చేశాడనే ఆరోపణలతో మంగళవారం రాత్రి విచారణ నిమిత్తం పోలీస్ స్టేషన్ కు తీసుకొచ్చారు. అయితే షుగర్ ఫ్యాక్టరీకి సంబంధించి ముందస్తు చర్యల్లో భాగంగా బోధన్ టౌన్ పోలీస్ స్టేషన్ అధికారి సిబ్బంది నిమగ్నమైనట్టు తెలిసింది. అయితే అనుమానితునిగా తీసుకొచ్చిన దశరథ్ కాలికి సంకెళ్లు వేశారు. బుధవారం సంకెళ్లు వేసి ఉండగానే పోలీస్ స్టేషన్ చీపురుతో శుభ్రం చేశాడు. కాళ్లకు బేడీలు వేసి ఉండగా ఏ విధంగా ఆయన పోలీస్ స్టేషన్లో శుభ్రం చేస్తాడు? అయినప్పటికీ తాను కూర్చున్న వరకు ఓర్చుకున్నప్పటికీ అక్కడే విధుల్లో ఉన్న హెడ్ కానిస్టేబుల్ మోనార్క్ గంగాధర్ కు తెలియకుండా జరుగుతుందా అనేది ప్రశ్నార్థకం. అసలే పోలీస్ స్టేషన్, దానిలో దొంగతనం కేసులో అనుమానితుడు పోలీస్ స్టేషన్లో సామాన్య వ్యక్తులు సైతం ఓ వస్తువు కూడా ముట్టని పరిస్థితి. నిందితుడు పారిపోవడానికి ప్రయత్నించడంతో ఇలా గొలుసులతో బంధించామని చెప్పడం విడ్డూరంగా ఉంది.
పారిపోయే వ్యక్తి అయితే పోలీస్ స్టేషన్ అంతా ఊడ్చి మరలా కుర్చీలో ఏ విధంగా కూర్చుంటాడు అనేది ఓ విధంగా ఉండగా, పోలీస్ స్టేషన్లో అక్కడే విధుల్లో ఉన్న మోనార్కు గంగాధర్ మరియు సిబ్బంది ఉండగా తప్పించుకునేందుకు ఆస్కారమే లేని పరిస్థితి. అసలు కాళ్లకు సంకెళ్లు వేసి అనుమానితుడు పనిచేస్తున్నప్పుడు ఏం చేస్తున్నారు సిబ్బంది? పోలీస్ స్టేషన్ లోనికి వెళ్లగానే అసలు అటు ఇటు కదలకుండా తగు జాగ్రత్తలు పోలీసులు తీసుకుంటారు. అలాంటిది పోలీసులకు తెలియకుండానే అనుమానితుడు దశరథ్ పనులన్నీ చేస్తాడా అనే ఆరోపణలు వెలువెత్తుతున్నాయి. ఉన్నతాధికారుల నుండి తప్పించుకునేందుకు కొన్ని సాకులు చెబుతున్నప్పటికీ సంకెళ్లతో అనుమానితుడిని ఓ రజాకార్ల మాదిరిగా ప్రవర్తించిన మోనార్క్ గంగాధర్ పై మరి నూతనంగా బాధ్యతలు చేపట్టిన పోలీస్ బాస్ పోతరాజు సాయి చైతన్య ఏ విధమైన చర్యలు తీసుకుంటారో వేచి చూడాల్సిందే. ఇదిలా ఉండగా నిజామాబాద్ పోలీస్ కమిషనరేట్ పరిధిలో గతంలో, ప్రస్తుతం సైతం కొద్దిమంది ఖాకీలు దాడులకు పాల్పడిన వారికి వత్తాసు పలుకుతూ ఫిర్యాదుదారుల పట్ల ఇష్టారాజ్యంగా మాట్లాడుతున్న ఘటనలు లేకపోలేదు. ఇకనైనా పోలీస్ బాస్ ఫిర్యాదుదారులతో ఏ విధంగా నడుచుకోవాలి అనే విషయానికి కూడా చెప్పాల్సిన దుస్థితి జిల్లాలో నెలకొంది. మా అంటే పోలీసు ఉన్నతాధికారులు హెడ్ క్వార్టర్ కి అటాచ్ చేయడం అంతకి తప్ప ఇంకేం చేస్తారు, ఇంటికైతే పంపరుగా అనే కోణంలో కొద్ది మంది వ్యవహరిస్తున్నారు.
कंप्यूटर साइंस के अपनी वॉशिंग।
గాంధీ
ఏం లేదమ్మా, డాండ్రఫ్ ఉన్నవాళ్ళు.